అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. బాబా.
ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 250 కోట్ల రూపాయల ఖర్చుతో 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 8వ తారీఖు నాడు రాత్రి మరి దుండగులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన సహజంగా ఉంచినటువంటి స్టీలు అక్షరాలని మొత్తం కూడా స్మాష్ వాటిలన్నింటిని కూడా తొలగించారు. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పుడు మరి కూటమి పార్టీ పరిపాలనా విధానం చూసుకోవాలి తప్ప ఇలాంటి దుశ్చర్యల్ని ఖండించాల్సినటువంటి బాధ్యత మీకు కూడా ఉందనేది నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. ఆ రకమైనటువంటి